పరకాలపట్నంలోని శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి దేవాలయంలో ఈరోజు ఆదివారం రోజున పరకాల వ్యవసాయ market committee chairman Chandupatla Rajireddy ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములతో నిర్వహించిన అయ్యప్ప స్వామి వారి మహాపడిపూజ మహోత్సవంలో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు స్థానిక కాంగ్రెస్ నేతలతో కలిసి పాల్గొన్నారు. అనంతరం స్వామివారి పూజలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. అంతకుముందు ఎమ్మెల్యేకు అయ్యప్ప స్వాములు, కాంగ్రెస్ నేతలు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈరోజు ఇక్కడ అయ్యప్ప స్వామి వారి మహాపడిపూజలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ప్రజలందరిపై అయ్యప్ప స్వామి వారి కృప, చల్లని చూపు తప్పక ఉండాలని వేడుకున్నారు. అనంతరం అయ్యప్ప స్వాములు కాంగ్రెస్ నేతృత్వంలో కలిసి అక్కడే స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
శాస్త్రేభ్యో నమో నమః. భూతనాథ సదానంద సర్వభూతాదయాపరా రక్ష రక్ష మహాభావో శాస్త్రేభ్యో నమో నమః. భూతనాథ సదానంద సర్వభూతాదయాపరా రక్ష రక్ష మహాభావో శాస్త్రేభ్యో నమో నమః. ఓం శ్రీ భూతనాథ
మదగజవాహనాయ మహాశాస్తాయ నమః. మనోవాంఛాఫలసిద్ధిరస్తు, సకలాభిష్టసిద్ధిరస్తు, సర్వకార్య అనుకూల సిద్ధిరస్తు, అఖండ ధన కనక వస్తు వాహన.
నలుపదొక్క దినములోన దీక్ష చేసిన చందరు. నలుపదొక్క దినములోన దీక్ష చేసిన చందరు. గుణాన్ని వదులుకో, దీక్ష దీక్షలు స్వాములారా దుర్గుణాన్ని వదులుకో. స్వాములారా దుర్గుణాన్ని వదులుకో, దివ్యమైన జ్యోతిలాగా జీవితాంతం ఉండిపో, జీవితాంతం ఉండిపో, జీవితాంతం.
దేవాలయానికి హాజరు కావడం జరిగింది. ఈరోజు స్వాములు కూడా 40 రోజులు నిష్టగా ఉండి ఏదైతే పూజలు నిర్వహిస్తున్నారో ఈ ప్రాంతము, వాళ్ళ గ్రామం, వాళ్ళ కుటుంబం అభివృద్ధి చెందాలని, క్షేమం కోరాలని ఏదైతే నిష్టగా ఉన్నారో వారందరికీ ఆదర్శంగా తీసుకొని మరి ఎక్కువ మంది 360 రోజులు, 40 రోజులు నిష్టగా ఏ రకంగా ఉన్నామో 360 రోజులు కూడా అదే రకంగా ఉండాలని నేను స్వాములను కానీ ప్రాంత ప్రజలను కూడా విజ్ఞప్తి చేస్తూ, అయ్యప్ప స్వామి అనే స్వామి ఒక గొప్ప శక్తి. ఆ శక్తి ఈరోజు ప్రపంచంలో మొత్తం కూడా అయ్యప్ప స్వామిని వేడుకుంటూ మాలలేస్తూ ఏ కార్యక్రమం తీసుకున్నా వారిని మొక్కి వారి ఆశీర్వాదం తీసుకొని పనిని ప్రారంభిస్తారు. కనుక స్వాములందరూ కూడా మరి వారిని ప్రజలు ఆదర్శంగా తీసుకొని ప్రజలు కూడా ముందుకు సాగాలని, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ.